Six three to eight years, eight to twelve years.
Three to eight, eight to years దాకా.
Twelve years.
Okay. Hi friends, welcome to Swayam Vihari channel. నేను మీ గురేష్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. నేను నిన్న Bangalore లోని KR మార్కెట్కి వెళ్ళాను. ఇక్కడ అన్ని వస్తువులు, బట్టలు, బ్యాగ్స్ ఇలాంటివన్నీ కూడా చాలా తక్కువ ధరల్లో దొరుకుతాయి. హోల్సేల్గా ఇస్తారు. మనం ఇక్కడ వీళ్ళు అమ్మే వాళ్ళతో మాట్లాడుకుంటే వాళ్ళు ఎంతకి తెచ్చుకుంటారు, ఎక్కడి నుంచి తెస్తారు, ఎంతకి మనకి ఇప్పించగలుగుతారు అని అన్ని డీటెయిల్స్ మనం వాళ్ళని అడిగి తెలుసుకోవచ్చు. నేనైతే మ్యాక్సిమం అందరితో అడిగి తెలుసుకున్నాను. ఈచ్ పీస్ ప్రతి ఒక్క షర్ట్ కానీ ప్రతి ఒక్క ప్యాంట్ కానీ ఇలాగా అడిగి కనుక్కున్నాను. వాటిని మనం ఎంతకు అమ్ముకోవచ్చు అని కూడా తెలుసుకున్నాను. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. మీకు ఈ వీడియోలో అన్ని డీటెయిల్స్ ఇస్తాను. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ కూడా తీసుకొచ్చుకున్నాను. మీకు ఏవి నచ్చితే, ఏ వస్తువులు నచ్చితే వాళ్ళకి సంబంధించిన ఫోన్ నంబర్లు నేను మీకు పింగ్ చే పంపిస్తాను. మీరు యూట్యూబ్ వీడియో చూసిన తర్వాత వీడియో కింద పింగ్ చేయండి చాట్లో, నేను మీకు వాళ్ళ నంబర్స్ ఇస్తాను. వీడియోలోకి వెళ్ళ వెళ్ళబోయే ముందు please like and subscribe my channel, అదొకటి చేయండి. Thanks. ఇంకా వెళ్ళిపోదాం, వీడియోలో చూపిస్తాను అన్నీ కూడాను. Okay, thank you. Friends, video తీసుకొని ఇవ్వట్లేదు, సీక్రెట్గా వీడియో తీసి చూపిస్తున్నాను. ఇక్కడ ఉన్నవన్నీ మంచి కాటన్ షర్ట్లే. ఈ షర్ట్లు ఒక్కొక్క పీసు పది నూట యాభై రూపాయలు అని చెప్పాడు ఫస్ట్. తర్వాత ఇప్పుడు వంద రూపాయలకి ఇస్తానని చెప్పి అరుస్తూ ఉన్నాడు. ఎక్కువ క్వాంటిటీలో తీసుకునే ఉద్దేశం ఉంటే అతనితో మాట్లాడితే అతను డెబ్బై రూపాయలకి అలా ఇచ్చేసే అవకాశం ఉంది. డెబ్బై రూపాయలకి అలా ఇస్తే ఒక్కొక్క పీసు మనం వంద రూపాయల నుంచి నూట ఇరవై రూపాయలు పెట్టి అమ్ముకోవచ్చు. ఒక్కొక్క ఒక్కొక్క పీస్ మీద ముప్పై నుంచి యాభై రూపాయలు ఆదాయం వచ్చే అవకాశం ఉంది.
లేడీస్ వయా. ఈ టవల్స్ రెండు టవల్స్ని వంద రూపాయలు అని చెప్పి చెప్పాడు. చాలా పొడుగున్నాయి టవల్స్. నాకు ఒక వంద టవల్స్ కావాలి, ఎంతకి ఇస్తావు అంటే ఒక్కొక్కటి ఫార్టీ రూపీస్కి ఇస్తా అని అన్నాడు. ఇవి తమిళనాడులోని తిరుపూర్ నుంచి తీసుకొచ్చాడంట. తిరుపూర్ సరుకు ఇదంతా. ఇక్కడ నలభై రూపాయలకి తీసుకొని మన దగ్గర అరవై వంద రూపాయలకి అమ్ముకోవచ్చు.
Two fifty.
అరవై రూపాయలు ఆదాయం వచ్చే అవకాశం ఉంది ఒక్కొక్క టవల్ మీద. ఈ ఫార్మల్ ప్యాంట్స్ ఏదైనా టూ ఫిఫ్టీ రూపీస్ అని చెప్పాడు. ఇవి లైక్రా ప్యాంట్స్. హోల్సేల్గా కావాలి అమ్ముకునేందుకు అని అంటే నూట తొంభై రూపాయలకి ఇస్తాను ఈచ్ పీస్ అని అంటున్నారు. జీన్స్ ప్యాంట్స్ అయితే రెండు వందల పదికి ఇస్తాను అని అంటున్నాడు. మనం నూట తొంభైకి తీసుకుంటే మనం టూ ఫిఫ్టీ రూపీస్కి అమ్ముకునే అవకాశం ఉంది. అరవై రూపాయల ఆదాయం వస్తుంది ఒక్కో ప్యాంట్ మీద.
ఫ్రెండ్స్, ఇవన్నీ ladies leather bags, pure leather bags రెండు వందల రూపాయలు అని చెప్పి అమ్ముతున్నాడు కదా. నేను హోల్సేల్గా కావాలి అని అడిగాను, వన్ సిక్స్టీ రూపీస్కి ఇస్తాను అని ఈచ్ పీస్ అని అంటున్నాడు. ఇవి ముంబై నుంచి ఇంపోర్టెడ్ అంట. ఇవి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేదానికే వన్ సిక్స్టీ రూపీస్ అవుతాయి, కాబట్టి మేము హోల్సేల్గా వన్ సిక్స్టీకే ఇచ్చేస్తున్నాము. మీకు తర్వాత మీరు రెండు వందలకి అమ్ముకోవచ్చు ఒక్కొక్క పీసు అని అంటున్నాడు.
ಇದೆಲ್ಲ
చెప్పు చెప్పు.
చిన్న సైజ్ ఇది.
చిన్న సైజుదా? ఓకే. అంటే S S M medium
ಹ್ಞೂ ಇದು six three to eight years, eight to twelve years,
three to eight eight to దాకా.
twelve years.
ఓకే. పెద్దవాళ్ళకి పెద్దవాళ్ళకి నా నా ఏజ్ వాళ్ళకి
ಆ ಕಡೆ ಶಾಪ್ ರೆಗ್ಯುಲರ್ ಎಲ್ಲ ರೆಗ್ಯುಲರ್ ಸೈಜು.
ఓకే. ఫ్రెండ్స్, ఈ కోట్స్ అయితే చాలా బాగున్నాయి. రెండు వందల యాభై నుంచి రెండు వందల అరవై రూపాయలు అని చెప్పి చెప్తున్నాడు. ప్లెయిన్గా ఉండేటివి, కొంచెం ప్రింటెడ్ కోటింగ్లో ఉన్నవి అయితే మూడు వందల రూపాయలు అని చెప్పి చెప్తున్నాడు. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. రెండు వందల యాభై రూపాయలకి తీసుకొని మనం మూడు వందల యాభై రూపాయలకి అమ్ముకోవచ్చు. వంద రూపాయల ఆదాయం గ్యారెంటీగా ఉంటుంది ఈ కోట్స్ మీద. ఫ్రెండ్స్, ఇవి రెండు షార్ట్ ప్యాంట్స్ని తీసుకున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. కానీ రేట్ తెలిస్తే మాత్రం మీరు షాక్ అయిపోతారు. అంటే అరవై రూపాయలకి మాత్రమే ఒక్క షార్ట్ ప్యాంటు. ఇక్కడ అరవై రూపాయలువి ఎనభై రూపాయలు అమ్ముతున్నారు. కానీ నేను అరవై రూపాయలవే రెండు తీసుకున్నాను. మనం గ్యారెంటీగా వీటిని షాప్ పెట్టుకుంటే రెండు వందల రూపాయలకి మనం అమ్ముకోవచ్చు. కానీ ఇవన్నీ కూడా చాలా యంగ్ యంగ్ యంగర్స్ వేసుకుంటారు అలాంటివి ఇవి. కాబట్టి హాస్టల్స్ ఉండే దగ్గర అలాంటి దగ్గరలో మనం ఇలాంటి షాప్ను పెట్టుకుంటే మాత్రం ఇవి చాలా అమ్ముడుపోతాయి.
అన్ని రకాల
கேஷ் கொடுத்துட்டா நல்லா இருக்கும் சார். இல்லைங்களா? பாருங்க கொஞ்சம். ஏன்னா.
ఫ్రెండ్స్, ఇవి కాలర్ ఉండే టీ షర్ట్స్. నేను ఇంతకు ముందు వచ్చినప్పుడు రెండు టీ షర్ట్లను కొన్నాను. ఇవిగో చూడండి క్వాలిటీ ఎలా ఉన్నాయో. ఇవి నూట యాభై రూపాయలు అని చెప్పి చెప్తున్నారు. నేను బేరం ఆడాను, ఆడితే ఆ తర్వాత నూట ముప్పై రూపాయలకి ఇచ్చాడు. ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నట్లయితే నూట ఇరవై రూపాయలకి అలా ఇస్తారు. మనం ఇంకా మాట్లాడితే అంతకంటే కూడా తగ్గొచ్చు. ఒకవేళ వంద రూపాయలకి కానీ ఇచ్చారంటే ఒక్కొక్క పీసు మనం వీళ్ళు అమ్మే రేటుకే మనం కూడా అమ్ముకోవచ్చు నూట యాభై రూపాయలకి. అంటే వంద రూపాయలకి యాభై రూపాయల ఆదాయం వస్తుంది నూట యాభై రూపాయలకి అమ్మినట్లయితే.